దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. మా వీడియోలు వీక్షిస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. మీకు తెలుసా, దేహదారుఢ్యం, తెలివి, ధైర్యం కలిగిన వ్యక్తి ఇహలోక ఆశలను జయించే దేవుని బలం లేకపోతే జీవితం ఎంత విషాదంగా ముగుస్తుందో ఈ న్యాయాధిపతి కథ ద్వారా తెలుసుకోవచ్చు. సంసోను న్యాయాధిపతుల గ్రంథంలోనే కాదు, మొత్తం పాత నిబంధనలోనే బలశాలి, ధైర్యశాలి. సంసోను జీవితం ఆద్యంతం ఉత్కంఠగా ఉంటుంది. అందరికీ తెలిసిన కథ. ఫిలిస్తీయుల చేతిలో నుండి, శత్రువుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను విడిపించడానికి దేవునిచే పుట్టుకకు ముందే ఏర్పాటు చెయ్యబడిన వ్యక్తి, దేవునికి నాజీరు చెయ్యబడిన వ్యక్తి, ఒక గొప్ప పనికి దేవుడు ఎన్నుకున్న వ్యక్తి. కాని మనిషికి ఎంత బలమున్నా, ధైర్యమున్నా, తాను అనుకున్నది చెయ్యగలను అని ధీమా ఉన్నా, ఇహలోక ఆశలను జయించే బలం లేకపోతే అన్నీ సున్నా అని సంసోను జీవితం ద్వారా మనం తెలుసుకోవాలి. బలముంటే సరిపోదు, దేవుని ఆత్మీయ బలం కూడా ఉండాలి. ఆయన చిత్తానికి లోబడాలి, ఆయన ఆజ్ఞలకు లోబడాలి, దేవుని విధులకు లోబడాలి. శత్రువులను చీల్చి చెండాడి శత్రువు గుండెల్లో భయాన్ని కలిగించిన వ్యక్తి. బ్రతికి ఉన్నప్పటికంటే చనిపోయేటప్పుడు ఎక్కువ మందిని చంపిన వ్యక్తి. ఈ కథ ద్వారా ఒక్కటి మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనలోని లోపాలు, రహస్యాలు, మన బలాలు, మన బలహీనతలు దేవునికి తప్ప ఏ మనుషునికి చెప్పకూడదు. దేవునికి లోబడాలి, ఇహలోక ఆశలు జయించాలి. సంసోను గనక దేవుని చిత్తానికి లోబడి బలంగా దేవుని కార్యం జరిగించి ఉంటే బైబిల్ అంతటిలో దావీదులా ఓ గొప్ప వ్యక్తి స్థానంలో సంసోను ఉండేవాడు. సంసోనును పెంచడంలో తల్లిదండ్రుల వైఫల్యం, దేవుని మాటకు విధేయత చూపించడంలో సంసోను వైఫల్యం ఓ విషాదకారణమైన ముగింపుకు కారణమైంది. కాని దేవుడు ఫిలిస్తీయుల విషయంలో చెయ్యాలనుకున్నది సంపూర్ణంగా కాకపోయినా సంసోను ద్వారా కొంతవరకు మాత్రం జరిగింది. ఈనాటి తరానికి, యువతరానికి సంసోను కథ ఓ జ్ఞాన దీపిక, మంచి చెడులను తెలియచేసే ఓ దర్పణం.